Hi friends, welcome to my channel. ఈరోజు ఒక స్వీట్ నేర్చుకుందాం, రవ్వ లడ్డు. ముందుగా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత బాండి పొయ్యి మీద పెట్టేసి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి అందులో ఆ కొబ్బరిని బాగా వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయిస్తే ఆ తడి కూడా పోతుంది. తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండి తీసుకొని మనము దాంట్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని నట్స్ మీ ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు జీడిపప్పులు వేస్తున్నాను. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించి దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే మరి కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ మనం ఎంత కావాలనుకుంటే అంత రవ్వను తీసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను 500 గ్రామ్స్ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఆ రవ్వను వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో మనం చక్కెర వేసుకోవాలి. నేను 500 గ్రామ్స్ రవ్వ తీసుకున్నాను కాబట్టి ఇందులో 500 గ్రామ్స్ చక్కెర తీసుకున్నాను. అందులో టీ గ్లాస్ అంత వాటర్ పోసి బాగా కలపాలి. కొంచెం సేపు తర్వాత ఇదిగో ఇలా వస్తుంది. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పాకు వేసి చెక్ చేయాలి. చూడండి, నేను ప్లేట్లో ఎలా చూస్తున్నాను చూడండి, పాకు రాలేదు కాబట్టి మళ్ళీ ఇంకొంచెం ఒక 10 నిమిషాలు, ఇంకో 10 నిమిషాలు అలాగే ఉంచాలి. 10 నిమిషాలు అలాగే మరగబెట్టేసి తర్వాత మళ్ళీ అలాగే పాకు చెక్ చేయాలి. చూడండి, ఇలా ఇప్పుడు వేస్తే చూడండి ఎలా ఉందో తేడా తెలుస్తుంది మీకు. ఇందాకటికి ఇప్పటికి మీరే చేంజ్ గమనించండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ పాకు వేసి టెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత దగ్గరగా చూపిస్తున్నా చూడండి, ఎంత థిక్గా వస్తుంది చూడండి. మరీ ముదురు పాకు రావద్దు, మరీ లేత పాకం రావద్దు, కొంచెం మోస్తరుగా ఉండాలి. కాబట్టి అది చూడండి సరిపోతుంది మనకి. ఆ పాకుంటే ఆపేసేయచ్చు మనం. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాం. చూడండి నేను ఎలా వేసాను. అలా వేసేసి మళ్ళీ దాన్ని ఒకసారి కలిపేసి మనం ఇప్పుడు దించేసుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నవన్నీ ఉన్నాయి కదా, నట్స్, రవ్వ, కొబ్బరి అవన్నీ వేసి బాగా కలపాలి. మొత్తం అందులో ఉన్న పాకు రవ్వకు మొత్తం పట్టుకునేంత కలవాలి. అలా కలిసిన తర్వాత దాన్ని బాగా కలయబెట్టేసి మనం తీసుకొని కొంచెం చిన్న చిన్న ఉండలుగా కట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా తయారైందో రవ్వ లడ్డు. చాలా టేస్టీ రవ్వ లడ్డు. Thank you.